నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మ, ఎంతో మాయలవాడేనమ్మ, ఎంతటి మాయలవాడేనమ్మ. రాతిరొచ్చిన నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మ, ఎంతో మాయలవాడేనమ్మ, ఎంతటి మాయలవాడేనమ్మా. పూసుకున్న పునుగు జవ్వాది, పూసుకున్న పునుగు జవ్వాది, పూసుకోమ్మని తానిచ్చేనమ్మ, పూసుకోమ్మని తానిచ్చేనమ్మ. పూసియే తెల్లవారి చూచితే, పూసియే తెల్లవారి చూచితే, అడవిలో విభూది పండాయేనమ్మ, కాశీలో విభూది పండాయేనమ్మ. రాతిరొచ్చిన నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మ, ఎంతో మాయలవాడేనమ్మా. వేసుకున్న చంద్రహారములు, వేసుకున్న చంద్రహారములు, వేసుకోమ్మని తానిచ్చేనమ్మ, వేసుకోమ్మని తానిచ్చేనమ్మ. వేసియే తెల్లవారి చూచితే, వేసియే తెల్లవారి చూచితే, అడవిలో రుద్రాక్ష దండాయేనమ్మ, కాశీలో రుద్రాక్ష మాలాయేనమ్మ. రాతిరొచ్చిన నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మ, ఎంతో మాయలవాడేనమ్మా, ఎంతటి మాయలవాడేనమ్మా. కప్పుకున్న పట్టు సాలువలు, కప్పుకున్న పట్టు సాలువలు, కప్పుకొమ్మని తానిచ్చేనమ్మా, కప్పుకొమ్మని తానిచ్చేనమ్మ. కప్పియే తెల్లవారి చూచితే, కప్పియే తెల్లవారి చూచితే, అడవిలో పులి చర్మమయ్యుండేనమ్మా, కాశీలో పులి చర్మమయ్యుండేనమ్మ. రాతిరొచ్చిన నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మ, ఎంతో మాయలవాడేనమ్మ, ఎంతటి మాయలవాడేనమ్మా. చుట్టుకున్న జాలు రుమాలు, చుట్టుకున్న జాలు రుమాలు, చుట్టుకొమ్మని తానిచ్చేనమ్మా, చుట్టుకొమ్మని తానిచ్చేనమ్మ. చుట్టియే తెల్లవారి చూచితే, చుట్టియే తెల్లవారి చూచితే, అడవిలో నాగేంద్రుడయ్యుండేనమ్మా, కాశీలో నాగేంద్రుడయ్యుండేనమ్మా. రాతిరొచ్చిన, నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మా, ఎంతో మాయలవాడేనమ్మా, ఎంతటి మాయవాడేనమ్మా. వేసుకున్న తాంబూలములు, వేసుకున్న తాంబూలములు వేసుకోమ్మని తానిచ్చెనమ్మా, వేసుకోమ్మని తానిచ్చెనమ్మా. వేసియే తెల్లవారి చూచితే, వేసియే తెల్లవారి చూచితే, అడవిలో మారేడు దళమాయేనమ్మా, కాశీలో మారేడు దళమాయేనమ్మా. అడవిలో మారేడు దళమాయేనమ్మా, కాశీలో మారేడు దళమాయేనమ్మా. రాతిరొచ్చిన, నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మా, ఎంతో మాయలవాడేనమ్మా, ఎంతటి మాయవాడేనమ్మా. పట్టుకున్న చేతి కర్రను, పట్టుకున్న పలుపు కర్రను పట్టుకొమ్మని తానిచ్చేనమ్మా, పట్టుకొమ్మని తానిచ్చేనమ్మా. పట్టియే తెల్లవారి చూచితే, పట్టియే తెల్లవారి చూచితే, అడవిలో త్రిశూలమయ్యుండేనమ్మా, కాశీలో త్రిశూలమయ్యుండేనమ్మా. రాతిరొచ్చిన, నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మా, ఎంతో మాయలవాడేనమ్మా, ఎంతటి మాయవాడేనమ్మా. తెల్ల గుర్రమెక్కి తానొచ్చేనమ్మా, నల్ల గుర్రమెక్కి తానొచ్చేనమ్మా. ఎక్కమని తానెక్కించేనమ్మా, ఎక్కమని తానెక్కించేనమ్మా. ఎక్కియే తెల్లవారి చూచితే, ఎక్కియే తెల్లవారి చూచితే, నాలుగు కాళ్ళ నందాయనమ్మ, టక్కరి గిట్టల నందాయనమ్మ, రజతమోపుర నందాయనమ్మ, సువర్ణ శృంగాల నందాయనమ్మ, రజత తోక నందాయనమ్మ. రాతిరొచ్చిన, నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయవాడేనమ్మ, ఎంతో మాయలవాడేనమ్మ, ఎంతటి మాయవాడేనమ్మా.